హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత సరే మీకు ఈ వీడియోలో ఈరోజు కొన్ని చిట్కాలు అయితే చెప్దాము, మీకు ఉపయోగపడతాయి అని చెప్పేసి లంచ్ తర్వాత మీకు మంచిగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఇప్పుడు మీకు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మధ్యాహ్నం వేడి వేడి అన్నము, తర్వాత వచ్చేసి ఈరోజు పప్పు చెయ్యలేదు, క్యాబేజ్ కర్రీ అండ్ దోసకాయ పచ్చడి. అస్సలు ఇంకా దోసకాయ పచ్చడి అయితే అబ్బబ్బబ్బబ్బబ్బ సూపర్ సూపర్ ఉంది. మామిడికాయ చట్నీ కలుపుకొని క్యాబేజ్ కర్రీ దోసకాయ పచ్చడితో కడుపు నిండా అన్నం అయితే తిన్నాక, సరే ఇంకా తిన్నాక ఏమన్నా పని చెయ్యాలి. తిన్న వెంటనే పడుకోకూడదు, ఎప్పటికైనా కాసేపు ఏ కొంచెమన్నా టైం, ఒక టైం ఒక అర్ధ గంట అలాగా ఉండి, నేను మధ్యాహ్నం లంచ్లో భోంచేసిన తర్వాత లంచ్ అయిపోయినాక కాసేపు పడుకుంటాను, కానీ వెంటనే కాదు, కాస్త ఒక అర్ధ గంట అలాగా ఉండి అంత లోపల మనము వీడియో చేద్దామని చెప్పేసి మీకు చూపిస్తామని చెప్పి ఇదిగోండి ఇలాగ ఐరన్ చేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఎప్పటికైనా కానీ మనము ఐరన్ చీరలు ఇలా నిలువుగా మడతేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా రెండు కొంగులు ఇలాగా పెట్టి ఇలా నిలువు ఐరన్ చేయడం వల్ల మనము చీర కట్టినప్పుడు మడత అయితే సుంగుల దగ్గర మనకు కనపడకుండా బాగా నీట్గా సుంగులు వస్తాయి అన్నమాట. చాలామందికి చిట్కా తెలీదు, ఏమో కొంతమందికి తెలిసేమో, నాకైతే తెలీదు. ఇలాగ ఐరన్ చేయడం వల్ల శారీస్కి చాలా మంచిగా వస్తుంది అన్నమాట చీర కట్టుకున్నప్పుడు. లేకుంటే మనము సుంగులు వేసేటప్పుడు ఒక సుంగు దగ్గర మడత అయితే ఇలాగ డిస్టర్బ్, అది సుంగుల్లోకి రాదు, పక్కకైతే అది కనిపిస్తుంటుంది అనమాట, ఐరన్ మడత వస్తుంది. అందుకని ఎప్పటికన్నా కానీ ఇలాగ నిలువుగా చేసుకోవాలి, రెండు జాయింట్లు ఇలా కలిపి కొంగు దగ్గర నుండి మొదలు పెట్టాలి. ఇదిగోండి ఇది ఇలా చెయ్యండి, ఐరన్ ఇలా చేసి మీరు పెట్టుకోండి చీరలు అయితే మీకు శారీ అయితే చాలా నీట్గా కుదురుతుంది అనమాట ఐరన్ ఇలా చేసుకోవడం వల్ల. ఇదిగోండి ఇలాగా నిలువు ఐరన్ చేయడం అన్నమాట, అడ్డం కాకుండా. మీకు అర్థం అయ్యింది అనుకుంటున్నాను. ఇదిగోండి వీడియో తీస్తూ మీకు చెప్తున్నాను. ఏ నార్మల్గా ఎలా చేస్తారు ఐరన్ చూపిస్తాను చూడండి, అది కూడా అలాగ చేస్తారు. అలా చెయ్యకూడదు, ఇలా చెయ్యాలి ఐరన్. ఎప్పటికైనా శారీస్కి ఇలా చేసుకోండి, మీకు చాలా బాగా నీట్గా ఉంటుంది అన్నమాట. సరే, ఇంకా ఇదేమిటంటే బ్లౌజులకి శారీస్కి ఒక స్టిక్కర్ వస్తుంది కదా, ప్రైజ్ స్టిక్కరు, అది ఇలా రెండుగా మడత పెట్టేసుకోండి. స్టిక్కర్ని తీసిన తర్వాత శారీస్కి బ్లౌజ్కి స్టిక్కర్ తీసిన తర్వాత దాన్ని ఇలాగ రౌండ్గా కట్ చేయండి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగ రౌండ్గా కట్ చేసిన తర్వాత దీనివల్ల మనకి ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చాలా ఉపయోగాలు ఉన్నాయి, చెప్తాను చూడండి. ఇలాగ పిన్నిస్లు ఇలా గుచ్చి మీరు పల్లోకి సేఫ్టీ పిన్ పెట్టుకుంటారు కదా, చాలామందికి ఏమవుతుందంటే ఈ పిన్నుల్లో బ్లౌజో శారీనో ఇరుక్కోపోతుంది, ఇంకా అది బయటికి రాక అక్కడ హోల్ పడుతుంది, చినిగిపోతుంది. ఇలాగా మీరు ఈ స్టిక్కర్ని ఫస్ట్ ఇలాగా గుచ్చి ఇంకా మీరు పల్లోకి పెట్టుకోండి, బ్లౌజ్కి పల్లోకి కలిపి పెట్టుకోండి. ఇంకా అస్సలు ఇంకా బ్లౌజులో ఇరుక్కోపోవడము అలాగా కానే కాదనమాట. ఈ చిట్కా అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది తెలుసో తెలీదో చాలామందికి బ్లౌజులకి స్టిక్కర్లు వచ్చింటాయి కదా, మనం కొత్తవి తెచ్చుకున్నప్పుడు శారీస్కి వస్తాయి అవి, దానికి చాలా గమ్ము ఉంటుంది. దాన్ని ఫస్ట్ రెండుగా మడత పెట్టండి, ఆ గమ్ముతో అతుక్కోపోయి కొంచెం మందం అయిపోతుంది అనమాట అది ఆ స్టిక్కర్. దాన్ని ఇలాగ రౌండ్గా గుచ్చి ఇలాగ పిన్నుకు పెట్టి ఈ స్టిక్కర్తోనే ఇంకా ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తుంది స్టిక్కర్ అంటే ఇలాగ కట్ చేసుకోండి. ఇంకా ఇది కంటిన్యూగా ఇలాగే పిన్నిస్కి పెట్టేయండి, ఇంకా ఇలాగే వాడండి. దీన్ని మళ్ళీ తీసి చేయడం అది చినిగి చినగదు. ఒకవేళ చినిగినప్పుడు ఇంకొకటి కట్ చేసి మళ్ళీ అలాగే సేమ్ దాన్ని ఇందాక చూపించాను కదా అలాగా పెట్టుకోండి. ఇంకా బ్లౌజులో ఇరుక్కుపోవడము, చీరలు చినగడము, బ్లౌజ్కి హోల్ పడి బ్లౌజ్లో పిన్నిస్లు ఇరుక్కుపోవడం లాంటిది జరగదన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇలాగా కట్ చేయండి. ఇంకా పిన్నిస్కి గుచ్చి ఇంకా పిన్నిస్ పెట్టుకోండి. ఇంకా దీన్నే మళ్ళీ తీసిన తర్వాత మళ్ళీ అది తీసి పారేయాలని అలా కాదు, ఇంకా దాన్ని పిన్నిస్లోనే ఉండనియండి. ఇంకా అది చినిగిపోయి మీకు ఇంకా మళ్ళీ ఇంకొకటి కొత్తది కట్ చేసేంత వరకు అలాగే ఉంచేయండి పిన్నికి. ఓకే, ఇది మీకు చాలా ఉపయోగపడిన చిట్కా అనుకుంటున్నాను. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సరేనా? ఇందాక చెప్పాను కదా మీకు మళ్ళీ ఐరన్ది అర్థం అయ్యిందో లేదో అని చెప్పేసి మళ్ళీ ఇంకో శారీస్కి అయితే చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా మనం ఐరన్ ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇలాగ ఇలా చేసి మళ్ళీ ఇంకో మడత పెట్టేసి మళ్ళీ మడత పెట్టేస్తాము. అలా కాకూడదు, ఇలా చెయ్యకూడదు, ఇలా నిలువ చెయ్యాలి. ఫస్ట్ చూపించాను కదా, అలా చేయాలన్నమాట. ఇలా మనం నార్మల్గా అయితే ఇలా అడ్డంగా చేస్తాము, అలా చెయ్యకూడదు. రెండు ఇలాగ కలిపేసి చెయ్యాలి. ఓకే, ఒక చేయిలో మొబైల్ పట్టుకొని ఒక చేయితో మీకు ఇలాగా చీరలు చూపిస్తున్నాను చూడండి, ఎంత కష్టం ఉందో తెలుసా. ఎందుకంటే ఉపయోగపడుతుంది ఇలాంటివి.
ఉపయోగపడేటివి కేవలం నేను మాత్రమే కాకుండా మీకు కూడా ఈ బెనిఫిట్ అవ్వాలి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇలా చేయాలి ఐరన్. ఓకే, సరే, అన్ని శారీస్ ఐరన్ చేసేసి బ్లౌజులన్నీ దాంట్లో పెట్టి అన్ని కబోర్డ్స్లో పెట్టేసుకోండి. ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే ఇంకా రెడీగా ఉంటాయి అన్నమాట. లేదంటే ఇంకా అబ్బా ఇది కట్టుకుందామంటే దీనికి ఐరన్ లేదే, ఇదే ముందే చేసి పెట్టుకుంటే బాగుంటుండే కదా అనిపిస్తుంది అనమాట. అందుకని అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఓకే, ఇదిగోండి మీకు ఈవినింగ్ టైంలో కాస్త మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నాక ఒక్క గంట లేదు అంటే అర్ధ గంటనన్నా ఖచ్చితంగా మీకోసం కేటాయించండి. ఇదిగోండి ఇంట్లోనే సింపుల్గా ఇది చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది, హండ్రెడ్ రూపీస్ అంతే, హండ్రెడ్ అనుకుంటా. ఇదిగోండి ఇలాగా రౌండ్గా తిరుగుతుంటుంది, దానిపైన నిలబడితే ఇలాగ రౌండ్గా అయిపోతుంది, చెయ్యొచ్చు అనమాట. ఎక్సర్సైజ్ చేసేది మిషన్, అది ఎగ్జిబిషన్లో కొనుక్కున్నాను అనమాట. చూడండి ఇప్పుడు ఈవినింగ్ టైము పాతక్కువ ఐదు అవుతుంది, నాలుగు నలభై అయ్యింది, ఇరవై నిమిషాలు తక్కువ ఐదు. ఇదిగోండి ఈ టైంలో నేను ఈవినింగ్ టైం ఎక్సర్సైజ్ చేస్తున్నాను. కంపల్సరీ చేయాలండి, ఇది మన హెల్త్కి చాలా అవసరం అన్నమాట. ఈ మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ మన కోసం ఒక అర్ధ గంట టైము కేటాయించండి. మార్నింగ్ ఒక అర్ధ గంట, ఈవినింగ్ టైంలో ఒక గంట నో అర్ధ గంటనో టైం కేటాయించి ఇలాగా మీకోసము ఎక్సర్సైజ్ కోసము వాకింగ్ ఏదో చేయండి.